Hi guys, welcome back to our channel. మన ఏపీ ప్రభుత్వం అయితే తల్లికి వందనం సంబంధించి ఒక న్యూ update అయితే ఇచ్చిందండి. ఈ update ఏంటంటే, గతంలోని మనం ఉన్నటువంటి ఈ ఆశా వర్కర్స్, అంగన్వాడి అంగన్వాడి కుటుంబాలను అయితే వీళ్ళని అనర్హుల కింద గుర్తించింది. అయితే ఇప్పుడు మన ఏపీ ప్రభుత్వం వీళ్ళను కూడా ఎలిజిబుల్ జాబితాలో చేర్చాలి అన్న దాని మీద అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నది. ఇది మన వాళ్ళైతే మన మన వాళ్ళకైతే మనకు చాలా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఎవరికైతే ఈ తల్లికి వందనం స్కీమ్ లో డబ్బులు అయితే వీళ్ళకి ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయో, వాళ్ళతో పాటు వీళ్ళకి కూడా డబ్బులు జమ అవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నదండి. అయితే ఇప్పటి వరకు అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది విద్యార్థులకైతే దీని నుంచి లబ్ధి అయితే పొందారండి. అయితే గత ప్రభుత్వంలో కుటుంబానికి ఒక్కరికి మాత్రం కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తించేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ స్కీమ్ అనేది వర్తించింది. అందరూ కూడా ఈ దీని నుంచి అయితే లబ్ధి పొందారు. అర్హులు కాని వారికి కూడా దీనికోసం ఫిర్యాదులు చేసుకునే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించిందండి. దీనికి మనకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనం ఎలా ఫిర్యాదు చేసుకోవాలని చేసి మన గతంలో ఒక వీడియో కూడా చేసాం దీని మీద. అయితే దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ కూడా మీకు కింద ఇస్తున్నానండి. మీరు ఏదైనా ఫిర్యాదుల కొరకు అయితే మటుకు దాని నుంచి మీరు ఫిర్యాదులు అనేది డైరెక్ట్ గా మీరు రేస్ చేసుకోవచ్చు. మన ఆశా వర్కర్స్ కి, అంగన్వాడికి అయితే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you.